ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీర గురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. 2025 జనవరి మేషరాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారు ఎవరనే విషయాన్ని తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదము. ఇవి మేషరాశి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మేషరాశి వారు అవుతారు. చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అనే అక్షరాలు పేరు మొదటి అక్షరాలైన వారు కూడా మేషరాశి వారు అవుతారు.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
2025 మేషరాశి ఫలాలు పరిహారాలు. మీరు చేసే వృత్తి వ్యాపార ఉద్యోగాల యందు అభివృద్ధి ఉంటుంది. మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీరు పూర్వం చేసిన కొన్ని అప్పులు తీర్చే అవకాశాలున్నాయి. ధనాదాయం బాగానే ఉంటుంది. నూతన వస్తువులు కొంటారు. వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. నూతనమైన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. గృహానికి సంబంధించిన అలంకరణ వస్తువులు కానీ, గృహంలో ఉపయోగించే వస్తువులు కానీ కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు చేస్తారు. మీరు చేసే ప్రయాణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతాన సౌఖ్యము, కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. 2025 మేషరాశి పరిహారాలు. మీ తల్లిదండ్రిని గౌరవించండి, వారిని సంతోషంగా ఉంచండి. మీ తల్లిదండ్రి ఆశీర్వాదం తీసుకోండి. మీ గురువుల ఆశీర్వాదం తీసుకోండి. ఇంటి ఇలవేల్పుని, ఇష్టదైవాన్ని ప్రార్థించండి. శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని ఆరాధించండి. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా వినండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 32 నామాలని పారాయణం చేయండి. మంచి ఫలితాలు పొందవచ్చు. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.